Yanam విద్యాశాఖ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఉచితంగా ఇచ్చి యూనిఫామ్కు సంబంధించి విద్యార్థులకు అందించే అంశంపై Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao సమీక్షా సమావేశం నిర్వహించారు. యానాం విద్యాశాఖ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఉచితంగా ఇచ్చే యూనిఫామ్కు సంబంధించి విద్యార్థులకు అందించే అంశంపై Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao సమీక్షా సమావేశం నిర్వహించారు. విద్యార్థులకు యూనిఫారం కుట్టి ఇచ్చే విధంగా చేపట్టే చర్యలపై టైలర్ సంఘాల ప్రతినిధులతో చర్చించి వాటికి సంబంధించిన అంశాలపై మల్లాడి వివరించారు.
క్లాసుల వైజ్గా చిన్నదన్న అయిపోయేది, పెద్దన్న అయిపోయేది డ్రెస్సు. ఆ విధంగా ఉండకూడదని ఇక్కడే కొలతలు తీసుకుని ఇక్కడ ఉన్న టైలర్స్ కూడా అన్ సీజన్లో వాళ్ళకు కూడా పని కల్పించాలన్న ఉద్దేశంతో పదకొండు సంవత్సరాలుగా కంటిన్యూగా సొసైటీ ద్వారాగా వాళ్ళ కోరిక మేరకు చేస్తూ ఉన్నాం. దాన్ని పాండిచేరి కారైకల్ మాహేలో అక్కడ ప్రజాప్రతినిధులు కానీ మిగతా వాళ్ళు కానీ మేము చేయలేమన్న పోనే కానీ నేను దాన్ని బాధ్యత తీసుకుని నాది పూచి అని చెప్పేసి ఈ పదకొండు సంవత్సరాలుగా కంటిన్యూ అవుతుంది. ఈ నెలలో గత నెలలోనే క్లాత్ వచ్చింది వాళ్ళకి. ఇందులో కొంతమంది ఎక్కడో రేరుగా మాత్రమే తల్లిదండ్రులు మేము ఇచ్చేయండి కుట్టించుకుంటామని చెప్పేసి అన్నాం. కానీ మిగతా పిల్లలందరూ పిల్లలు కానీ పేరెంట్స్ కానీ నా దృష్టికి తీసుకొచ్చి మీరు ఇమీడియట్గా మా కొలతలు తీసుకుని ఇమీడియట్గా కుట్టించేలా చేయమని చెప్పేసి కూడా నిన్న రక్షా హరికృష్ణ జూనియర్ కాలేజ్ పిల్లలు, గిరంపేట పిల్లలు కూడా చెప్పున్నారు. దాని మీద ఇమీడియట్గా నేను ఈరోజు ఇక్కడికి రావడం, వీళ్ళందరూ కూడా విల్లింగ్నెస్ తీసుకుని రేటు మాకు గిట్టుబాటు అవ్వకపోయినా కానీ పదకొండు సంవత్సరాల క్రితం మాకు పని కల్పించాలన్న ఉద్దేశంతో మీరు పెట్టిన దాన్ని దాన్ని మాకు కూడా అన్సీజన్లో మాకు పని కలుగుతుందన్న ఉద్దేశంతో ఫ్యూచర్లో మీరు వచ్చే సంవత్సరానికి కనీసం పిల్లలకి వంద రూపాయలు పెరిగేలాగా చేస్తానని చెప్పేసి మీరు మాటిస్తున్నారు కాబట్టి ఈ సంవత్సరానికి మాకు నష్టం వచ్చినా కానీ మేము చేస్తామని టైలర్స్ అందరూ కూడా ఒప్పుకున్నారు. దాన్ని ఆడపిల్లల డ్రెస్సులు ఆడ ఆ లేడీస్ టీచర్సే కుట్టేవారు. ఇప్పుడు అలా కాకుండా సగం వాళ్ళు, సగమేమో జెంట్స్ టైలర్లు, జె పిల్లలకేమో సగమేమో వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేలాగా ఎక్కడా చిన్న కంప్లైంట్ లేకుండా పిల్లలకి బాయ్స్కి కానీ గర్ల్స్కి కానీ కుట్టి ఇమీడియట్గా ఈ రోజు నుంచే మీరు చేసుకుని రేపు నుంచి కొలతలు తీసుకుని బిఫోర్ మంత్ ఎండింగ్ ఇమ్మీడియట్గా వాళ్ళకి బట్టలు ఇచ్చేసేలాగా చేయమని చెప్పేసి మిమ్మల్ని ఇక్కడ కోరుతూ ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ డెలిగేట్ డిఎస్పీ కూడా దానికి సంబంధించిన అధికారులతో కూడా ఫోన్లో మాట్లాడి పాండిచేరి కారైకల్ మాహేలో చేయకపోయినా పదకొండు సంవత్సరాల నుంచి నడుస్తుంది కాబట్టి ఆ విధంగానే వాళ్ళకి క్లాత్ని ఇచ్చేసి స్టిచ్చింగ్ అని స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా వాళ్ళకి ఇచ్చేసేలాగా పెంచడానికి మాత్రం కుదరదని చెప్పి చెప్పారు. వచ్చే సంవత్సరాన్ని పెంచేలాగా చూద్దామని చెప్పేసి అధికారులు కూడా చెప్పడంతో వీరందరినీ కన్విన్స్ చేసి చేయడం జరిగింది. అందుకని టైలర్స్, జెంట్స్ టైలర్స్ అందరూ కూడా అలాగే ఉమెన్ టైలర్స్ అందరూ కూడా దీన్ని అమలు చేసుకుని ఇమీడియట్గా ఏర్పాటు చేసుకుని రేపటి నుంచే మీరు మీరు సగం వాళ్ళు సగం, బాయ్స్ సగం, గర్ల్స్ సగం ఆ విధంగా ఇచ్చి చేయమని, ఎక్కడ కూడా స్టిచ్చింగ్లో కంప్లైంట్ లేకుండా పేరెంట్స్కి, ఆ పేరెంట్స్ కానీ పిల్లల సైడ్ నుంచి కానీ చిన్న కంప్లైంట్ లేకుండా చేయమని మీ టైలర్స్ అందరినీ కూడా, ఉమెన్ టైలర్స్ని, జెంట్స్ టైలర్స్ని కోరుతూ ఈ అవకాశాన్ని ఎక్కడ బ్రేక్ చేయొద్దని చెప్పేసి మీ కృష్ణారావు గారు కోరుతూ ఉన్నాను. Okay sir.